ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రతిదినము నూతనమైన మాటలతో మీ గృహాన్ని దర్శిస్తూ దేవాది దేవుని యొక్క మాటలను ధ్యానించుటకు దేవాది దేవుడు మనకిచ్చిన ఈ ఉచితమైన కృపను బట్టి సర్వాధికారైన క్రీస్తు వారికి మనమెంతో రుణస్థులమై ఉన్నాం. ప్రియమైన వార్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? దేవుని యొక్క మహాకృప వలన, మీ అందరి ప్రార్థనల వలన మేము మా కుటుంబము దేవునిలో నిరంతరం వర్ధిల్లుతూ ఇంకా ఆత్మీయ స్థితిలో వర్ధిల్లుతూ ఉన్నాము. అందును బట్టి మీకందరికీ మా శుభాభివందనములు. మంచిది ప్రియమైన వాళ్ళరా, మీరు ప్రతిదినము దేవుని వాక్యాన్ని వీక్షిస్తూ ఆత్మీయతలో ప్రార్థనా జీవితంలో ఎంతగానో బలపడుతున్నారని మేము నమ్ముచున్నాము. ఎందుకంటే మనము నమ్మదగిన సహాయకుడు మన గొప్ప దేవుడు కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచి మన జీవన యాత్రను ముందుకు సాగిస్తున్నందుకే దేవునికి ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. దేవాది దేవుడు ఈ దినకాలం మనతో మాట్లాడుతున్న అంశభాగం ఏదనగా, క్షమించే మనసు నీకుందా? క్షమించే మనసు నీకుందా? అవునండి, చాలామందికి క్షమాపణ అనేది కరువైపోయింది. క్రొత్త నిబంధనలో లేఖనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి కదా, అక్రమం విస్తరించే కొలది అనేకుల మధ్య ప్రేమ చల్లారిపోతూ ఉంది. ప్రేమ, ఆప్యాయతలు, బంధాలు, క్షమించే గుణము, సహనము, కనికరము ఇవి చాలా తక్కువైపోతున్నాయి. ఎందుకంటే నాది, నా కుటుంబము, నా వారు, నా కుటుంబ సభ్యులు, నేను, ఇంతే తప్పితే పక్కన గురించి ఆలోచించే మనస్తత్వం చాలా తగ్గిపోయింది. రక్త సంబంధికుల మీద ఉండాల్సిన ప్రేమ తగ్గిపోయింది. వారు ఏదన్నా మనకు తెలియకోకుండా అపకారం చేసి ఉంటే వాళ్ళను మనం క్షమించే స్థితిలో లేకోకుండా వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే అక్రమం అలాగా విస్తరించిపోయింది. ఎందుకు వాళ్ళతో నాకేం పని, నా సంపాదన నాదే కదా, నా కుటుంబం నాకుంది చాలు, ఇతరులతో నాకేం పని, నా రక్త సంబంధికులతో ఏం పని, నా తోబుట్టులతో ఏం పని, ఇలా ఆలోచించే ధోరణి అయిపోయింది. కాబట్టి దేవుడు ఈ సమయంలో మనతో హెచ్చరికతో కూడిన ఒక మాట మాట్లాడుతున్నాడు. క్షమించే మనసు నీకుందా?
దేవుడు మనం ఎన్ని తప్పులు చేసినా ఆయన క్షమిస్తూనే ఉన్నాడు కదండి. ఎంత క్షమిస్తున్నాడంటే మన కోసం ఆయన ప్రాణాన్ని బలిగా అర్పించినాడు. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కాబట్టి వీళ్ళని దయతో క్షమించు అని. ఎంత ఘోరంగా శిక్షించినప్పటికీ, మనసును గాయపరిచినప్పటికీ అవన్నీ వెనుక వీపు వైపున వేసుకొని దేవునికి మొరపెడుతున్నాడు, తండ్రికి వీళ్ళని క్షమించు. మన కన్న తండ్రి అయిన దేవుడే మనల్ని బట్టి క్షమించు అని దేవాది దేవునికి మొరపెడుతుంటే, మన కళ్ళ ముందు కనబడుతున్న మన రక్త సంబంధికులైతేనేమి, సహోదరులనైతేనేమి క్షమించలేని స్థితిలో మనం ఉన్నాం కదండి. ఈ వాక్యం వింటున్నప్పటికీ, ఈ వాక్యం వినిన తర్వాత అయినప్పటికైనా కానీ నీ మనసులో ఎవరికైనా కానీ విరోధన భావం ఉన్నట్లయితే, క్షమించలేని మనసు నీకున్నట్లయితేనా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడేమో, వెళ్ళి వాళ్ళతో సమాధాన పడమని చెప్తున్నాడు. మూలవాక్యంగా మనము ధ్యానం చేసుకుందాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా దేవుని మాటలు ఉన్నాయండి. తొమ్మిదవ వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక ఒక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
మనము మన పాపములను
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక
మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రునిగా చేయును.
మనలను పవిత్రులుగా చేయును. చూడండి, ఆయన ఎలాంటి వారంట? దేవాది దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు అంటున్నాడు. నమ్మదగిన దేవుని బిడ్డలమైన మనం కూడా ఇతరుల ఎడల నమ్మదగినగా ఉండాలి. కొందరు బైబిల్ గ్రంథంలో చాలామంది క్షమించలేని స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క దురవస్థలో వచ్చినప్పుడు, వారికి అపాయం కలిగినప్పుడు, వాళ్ళకి హాని కలిగినప్పుడు, ఇదిగో ఏ ఒక్కరూ లేరు నన్ను ఆదరించడానికి, నన్ను ఆదుకోవడానికి అన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకొని వాళ్ళు వారి దగ్గరికి వెళ్ళి ఎలా క్షమాపణ అడిగినారో, ఎలాంటి క్షమాపణ హృదయాన్ని కలిగి ఉన్నారో ఒక ముగ్గురు వ్యక్తులని మనం ధ్యానం చేసుకుని ఈ వాక్యాన్ని ముగించుకుందాం. మొదటిగా మనం చూసినట్లయితేనా ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఉన్న దేవుని మాటలను చదువుకుందాం.
అంతట యోసేపు నా దగ్గరకు రండని
అంతటా యోసేపు తన దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు
తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి.
వారు అతని దగ్గరకు వచ్చిరి.
అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళునట్లు
అప్పుడు అతడు ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మి వేసిన
మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే
నీ మీ సహోదరుడైన యోసేపును నేనే.
నేనే అయినను.
చాలండి, చాలు చాలు. ఇక్కడ మనం చూసినట్లయితేనా యోసేపు యొక్క వృత్తాంతం మనకు బాగా తెలుసు. అయినప్పటికీ మరొకసారి ధ్యానం చేసుకుందాం. ఏ రీతిగా అంటే ఏశావు యొక్క వృద్ధాప్యంలో కనిన చివరి కుమారుడు, ఎంతగానో ప్రేమించినవాడు యోసేపు. యాకోబు అయితే యోసేపును ఎంతగానో ప్రేమించినాడు. ఎందుకంటే తను ప్రేమించిన యొక్క భార్య రాహేలు కాబట్టి ఎంతగానో ప్రేమించి యోసేపును, ఆ యోసేపుకు కావలసిన ప్రతిదీ సమస్తాన్ని ప్రేమగా అందిస్తూ వస్తున్నాడు. ఎట్లా అంటే అందరికీ ఒక రకమైన వస్త్రాలైతే యోసేపుకు విచిత్రమైన వస్త్రధారణ, ఇంకా యోసేపు ఏమి చెప్పినా ఎంతో ఆసక్తిగా వినే స్వభావము యాకోబు గారికి ఉంది. ఎందుకంటే తను ఎంతగానో ప్రేమించినాడు కుమారుని. తన వృద్ధాప్యంలో కనిన కుమారుడు గాడు ఎంతగానో ప్రేమించి అలా ప్రేమిస్తున్నప్పుడు యో యోసేపు కూడా తన తండ్రిని కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. తన అన్నదమ్ములు చేస్తున్న పనులను, వారు చేస్తున్న ప్రవర్తనను బట్టి సమస్తాన్ని తన తండ్రికి చెప్తున్నప్పుడు అన్నదమ్ములు యోసేపు మీద ఒక విధమైన భావన ఉంచి ఉన్నారు. వీడు ఎప్పుడు మా మీద ఏదో ఒకటి చాడీలు చెప్తూ ఉంటాడు, మమ్మల్ని తండ్రి దగ్గర తక్కువ చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా యోసేపు గారికి కలలు కనే స్వభావం ఉంది కాబట్టి తన కలిన కనిన కలలను వాళ్ళ అన్నగారులతో నేనేమి తన తండ్రితో పంచుకున్నప్పుడు ఇంకా వారికి అధికమైన కోపం వస్తుంది. ఏమిరా నువ్వైతే చక్కగా నిలబడి ఉంటే నీ చుట్టూ మేము నిలబడి మోకాలు వంగుతామా, ఏమ్రా కలలకు భావము అని తాను చాలా తక్కువగా చేస్తున్నప్పటికీ యోసేపు తన కలల యొక్క భావాన్ని మర్చిపోకోకుండా అలాగే హృదయంలో పదిలపరుచుకుంటూ దేవునికి మరింత దగ్గరగా వస్తున్నాడు. ఒకానొక దినాన ఇవన్నీ మీకు తెలిసినవే. అన్నగారుల కోసం వెళ్తున్నప్పుడు అన్నగారులు తమ్ముని చూసి ఎంతో ఈర్ష్యపడి కొట్టి గుంటలో వేసి, అంత మాత్రమే కాకుండా బానిసగా మిద్యామీనులకు అమ్మివేశారు వర్తకులకు. అక్కడి నుంచి తన శ్రమలు ప్రారంభమైనాయండి యోసేపుకు. తల్లిదండ్రు తన తండ్రికి దూరమైనాడు, అన్నదమ్ములకు దూరమైనాడు, తమ్మునికి దూరం అయిపోయినాడు, కుటుంబానికే దూరం అయిపోయినాడు, ఎక్కడో బానిసగా బ్రతుకుతున్నాడు. అంత మాత్రమే కాకుండా బానిసగా బ్రతుకుతున్నప్పటికీ ఒక ఇంటిలో చేరినప్పుడు ఆ ఇంటి అంతటికీ అధికారిగా ఉన్నప్పుడు ఆ ఇంటి యజమానురాలు యోసేపు మీద కుట్ర పడినప్పుడు అప్పుడు కూడా దేవునికి భయపడి దూరంగా పారిపోతే ఆ నిందను కూడా ఆయన మీద వేసి చెరసాలలో వేశారు. చెరసాలలో ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధానాన్ని కోల్పోలేదండి యోసేపు. దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు.
ప్రతి కష్టంలో, ప్రతి ఇబ్బందులో, ప్రతి ఇరుకులో అనేక సమస్యలు ఎదురైనప్పటికీ దేవుడి తోడుగా ఉన్నప్పుడు యోసేపు యొక్క స్థితిని దేవుడు మార్చాడండి. రాజుకు వచ్చిన కల యొక్క భావాన్ని యోసేపు ద్వారా తెలుసుకొని రాజు అంటున్నాడు, యోసేపు ఇదిగో కరువు వస్తుంది అంటున్నావు కదా, ఆ కరువు అంతా జయించడానికి ఇదిగో నీకే అన్నిటికీ అధికారం ఇస్తున్నాను, నాకు సంబంధం లేదు, ఈ రాజ్యానికి నువ్వే అధికారిగా ఉండు అన్నప్పుడు ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు యోసేపును నిలబెట్టాడు. తన కలిన కనిన కలల భావం నెరవేరుతుంది. యోసేపుకు అన్నీ గుర్తుగా ఉన్నాయి. అలాంటి సమయంలో కరువు అధికమైనప్పుడు ఆ నలభై ఐదో అధ్యాయంలో మనం చూస్తే అన్నగారులు కూడా అక్కడికే వస్తున్నారు. కరువు అధికమైపోయింది, తండ్రి అంటున్నాడు భత్యం లేదు, ధాన్యం లేదు, ఇదిగో ఐగుప్తులోకి వెళ్ళి ధాన్యం కొనుక్కొని రానని వెళ్ళినప్పుడు యోసేపు అన్నగారిని గుర్తుపట్టాడే కానీ అన్నలు యోసేపును గుర్తుపట్టలేకపోయినారు. ఇలా రెండు మూడు దఫాలుగా ధాన్యం కొనుగోలు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంకా ఉండబట్టలేక యోసేపు తనను తాను బయలుపరుచుకున్నాడు అన్నల దగ్గర. అన్నల అన్నలారా, అలనాడు నన్ను అమ్మేసిన యోసేపును నేనే, మీరు అందును బట్టి మీరు బాధపడకండి, ఇది దేవుడి యొక్క నిర్ణయమే. కరువులో మనల్ని పోషించడానికి ముందుగా దేవుడు నన్ను ఇక్కడికి పంపి ఉన్నాడని తనకు జరిగిన అన్యాయాన్ని బట్టి, తన అన్నలు తనకు చేసిన అన్యాయాన్ని బట్టి, మోసాన్ని బట్టి, తన హృదయం ఎంతగానో బాధపడిన విధానాన్ని బట్టి అది వ్యక్తం చేయక తన అన్నలను క్షమించినాడు. ఏ రీతిగా? దేవుని యొక్క ప్రేమ చేత. ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ రక్త సంబంధికులే, నీకు తెలిసిన వారే, నీ బంధుమిత్రాదులే, నీ కుటుంబ సభ్యులే నీ ఎడల మోసం కానీ ద్రోహం కానీ చేసి ఉంటే దేవుని నామంలో వారిని క్షమించలేవా? వారిని హక్కున చేర్చుకోలేవా? యోసేపుకు కలిగిన బాధలు అనేకములండి. ఎన్నో బాధలు, నిందలు, అవమానాలు అన్నీ భరించి తన అన్నలను చూసేలోగా వాటినన్నింటినీ మర్చిపోయి తన అన్నలను హక్కున చేర్చుకుని, ఎక్కడో ఎందుకుంటారు, నా దగ్గరికే వచ్చి ఉండండి, పశువులకు సమస్తానికి కావలసిన ధాన్యము ఆహారము అంత సమృద్ధిగా ఉంది, మనం ఇక్కడ ఒక ప్రదేశం ఏర్పాటు చేసుకుని అందరం కలిసి ఉందాం, దేవుడు నన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలవపెట్టినారు, మీరు భయపడకండి అన్నప్పుడు వాళ్ళందరూ అక్కడికి వచ్చి యోసేపు తన మీద వాళ్ళ మీద చూపిన జాలిని బట్టి, ప్రేమను బట్టి వాళ్ళు ఎంతో సిగ్గుపడిపోయారు. అయ్యో, మా తమ్ముణ్ణి మేము ఇలా చేసిండేదని.
ఇంకొక సహోదరుడు ఉన్నారు, చూద్దామా? ఆది కాండంలో చూద్దాం. ఆది కాండం ముప్పై మూడవ అధ్యాయంలో, ఇది చదువునక్కర్లేదు కానీ ఒకసారి నేను టూకీగా చదువుకుని వెళ్తాను. ముప్పై మూడవ అధ్యాయంలో ఈ రీతిగా ఉంది. ఇక్కడ కూడా ఏశావు యాకోబుల యొక్క స్నేహం. అన్నను మోసం చేసి వెళ్ళిపోయినాడు, ఆశీర్వాదాలన్నీ దొంగిలించుకొని వెళ్ళిపోయినాడు. మామ దగ్గర బానిసగా పనిచేసినాడు. పనిచేసి తను సంపాదించుకున్న అన్నింటినీ కూడగట్టుకొని తిరిగి తన స్వదేశానికి వస్తున్నప్పుడు, ఇదిగో అక్కడికి వస్తున్నప్పుడు అక్కడున్న జనులు అంటున్నారు, మీ అన్న నిన్ను చంపడానికి నాలుగు వందల మంది సైన్యంతో వస్తున్నాడు, జనులతో వస్తున్నాడు అన్నప్పుడు యబ్బోకు రేవు దగ్గర ఏ యాకోబు ప్రార్థన చేస్తున్నాడు దేవునితో, అయ్యా నన్ను ఆశీర్వదించు అని. మా అన్న నన్ను చంపడానికి వస్తున్నాడు, నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించు పెనుగులాడి తన ఆస్తినంతా భాగాలుగా చేసేసి తన అన్న దగ్గర మన్నలు పొందాలని ఎంతో ప్రయాసపడుతున్నప్పుడు ఎదురుగా తన అన్న వస్తున్నప్పుడు వంగి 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 నమస్కారం పెడుతూ వెళ్తున్నాడు యాకోబు గారు. తన తమ్ముని చూసి గట్టిగా హత్తుకున్నాడండి. ఈ ముప్పై మూడో అధ్యాయం మొత్తం చదివితే అన్నదమ్ముల యొక్క ప్రేమ కనపడుతుంది. తన తమ్ముని చూడగానే ఏశావు గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని, ఇన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి, బాగున్నావా అని. ప్రియమైన వాళ్ళరా, నీకు నష్టపరిచిన వారు నీకు ఎదురైనప్పుడు ఒక చిరునవ్వు నవ్వు. వారు చేసిన ద్రోహం వారి దగ్గరే ఉంటుంది. అయ్యో నేను ఇంత కీడు తలపెట్టినానే, అయినప్పటికీ నా ఎడల వీళ్ళు ప్రేమ చూపుతున్నారే అనే భావన వారికి కలుగుతుంది. అలాగే మనం చూసినట్లే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో అంటున్నాడు దేవాది దేవుడు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడండి. అవి ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో మన పాపములను మన తప్పిదాలను ఒప్పుకొని విడిచిపెడతామో ఆశీర్వాదాలు మన దగ్గరే మన దగ్గరికి వస్తాయి. మన పాపములు మన అతిక్రమములు మన దగ్గరే పెట్టుకుని దేవా నన్ను ఆశీర్వదించు అంటే దేవుడు మనల్ని ఆశీర్వదించలేడని. మొదటిగా మనం చూసినట్లయితే నా యోసేపు తన అన్నలను క్షమించగలిగినాడు. అలాగే మనం రెండోదిగా చూసినట్లయితే నా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదో వచనంలో ఒక స్త్రీని దేవాది దేవుడు ఏ రీతిగా క్షమించగలిగినాడో మనం చూద్దామండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదో వచనంలో ఈ రీతిగా ఉంది దేవుని మాటలు. ఎనిమిదో అధ్యాయము పదో వచనము.
యేసు యేసు తల ఎత్తి చూచి,
యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు?
అమ్మా, వారెక్కడే ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేరా
ఎవరూ నీకు శిక్ష విధింపలేరా లేదా అని అడిగినప్పుడు
అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను.
ఆమె లేదు ప్రభువా అనెను.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను,
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
చూడండి, ఒక పాపాత్మురాలైన స్త్రీ పాపం చేత పట్టబడినప్పుడు అక్కడున్న జనులు ప్రభులు వారిని శోధించడానికి ప్రశ్నలు వేస్తున్నారు. బోధకుడా, మోషే ధర్మశాస్త్ర ప్రకారము పాపం చేస్తూ పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని ఉంది కదా, ఇదిగో ఈ స్త్రీ పాపం చేస్తూ పట్టబడింది, ఈమెని ఏం చేయాలి అంటే యేసు ప్రభులు వారు కూడా అనాలి, రాళ్లతో కొట్టి చంపండి అని. ఆయనను శోధిస్తున్నారు. అది గ్రహించిన ప్రభులు వారు ఏం మాట్లాడక మౌని ఏ కింద తల ఉంచుకొని ఏదో రాస్తున్నప్పుడు వాళ్ళతో అంటున్నాడు, మీలో ఎవరైనా పాపం చేయలేదని ఉంటే మొదటి రాయి ఆమె మీద వేయండి అన్నప్పుడు ఒక్కరు కూడా అంది ఆమె మీద ఎలాంటి రాయి కానీ ఎలాంటి బాధలు కానీ కలిగించుకోకుండా అందరూ వెళ్ళిపోయినారు. ప్రభువులు ప్రభువారు అంటున్నారు, అంత నీచమైన ఘోరమైన పాప జీవితంలో జీవిస్తున్న ఆమెను బట్టి అమ్మా అని సంబోధిస్తున్నాడు. ఎవరు నిన్ను బాధించలేదు కదా, నేను కూడా నిన్ను బాధించను, ఇక మీదట నువ్వు పాపం చేయకు, మంచిగా బ్రతుకు బ్రతుకు. పాపంలో పడి ఉన్నవారు నీకు ఎదురైనప్పుడు, వారు నీతో మాట్లాడాలని అన్నప్పుడు వారిని నువ్వు క్షమించే మనసు కలిగి ఉండాలి. అలా క్షమించకపోతే దేవుడు మనల్ని కూడా క్షమించడు. కీర్తనాకారుడైన యాభై ఒకటో కీర్తనలో అంటున్నాడు దావీదు గారు, దేవా శుద్ధ హృదయాన్ని నాకు కలుగచేయి, నీ సన్నిధానంలో నుండి నన్ను త్రోసివేయకు, నా అంతరంగంలో నూతనమైన మనసును నాకు నూతనంగా పుట్టించుమని. తను పాపం చేశాడు, బత్షెబతో పాపం చేసి ప్రవక్తతో హెచ్చరింపబడి తన పాపాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధానంలో మొర మొరపెడుతున్నాడు, నేను పాపం చేసినాను నాయనా, దయతో నన్ను క్షమించు, కనికరించు, నీ సన్నిధానంలో నుంచి నన్ను త్రోసివేయకునైనా, నాకు నూతనమైన మనసును నాకు పుట్టించునైనా, మళ్ళీ నీతో నేను జతకట్టి మన్ ఇంకా ప్రార్థనలో నీతో ఎక్కువ సహవాసం చేయాలని. మనలో ఏమైనా తప్పిదాలు, పాపదోషాలు ఏవైనా అతిక్రమములు దాగి ఉంటే దేవుని సన్నిధానానికి వచ్చి ఒప్పుకొని విడిచిపెట్టాలి. దావీదులాగా ప్రార్థన చేయాలి. మూడవదిగా చూసినట్లయితేనా లూకా సువార్త పదహైదో అధ్యాయం ఇరవై వచనంలో ఈ రీతిగా ఉంది. లూకా సువార్త పదహైదో అధ్యాయము ఇరవై వచనంలో,
వా వాడింకా దూరముగా ఉన్నప్పుడు
వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
ఇది మనకు బాగా తెలిసిన వాక్యమే. తప్పిపోయిన కుమారుడు, తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు వచ్చి, నానా నా ఆస్తి నాకు ఇచ్చేయి, నా జీవితాన్ని నేను జీవిస్తా అన్నప్పుడు తండ్రి ఎంతగానో వేదన పడి ఉన్నాడు. ఆస్తులు ఎప్పుడు పంపకాలు చేస్తారండి? తల్లిదండ్రులు గతించిపోయినప్పుడు. ఇంకా తండ్రి బ్రతికి ఉండంగానే వాడు ఆస్తి అడుగుతున్నప్పుడు ఏమి అనలేక మౌని అయి తండ్రి ఆస్తి ఇచ్చినప్పుడు వాని ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించేశాడు. డబ్బు ఉన్నప్పుడు స్నేహితులు విచ్చలవిడిగా వచ్చినారు.
డబ్బంతా ఖర్చు అయిపోయినప్పుడు, తన దగ్గర ఏమి ఒక రూపాయి లేదు అన్నప్పుడు అందరు ఎక్కడి వారు అక్కడికి వెళ్ళ వెళ్ళిపోయినారు. తను విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఎంతో ఉన్నతమైన ధనవంతమైన స్థితిలో జీవించాల్సిన వాడు పందులకు పొట్టు వేయడానికి ఒక పనిలో పూనుకున్నాడు. ఆకలికి తట్టుకోలేక పందులు తినే పొట్టును తినాలని ఆలోచించొచ్చి ఆలోచన వచ్చినప్పుడు ఎంతగానో తను చేసిన తప్పిదాన్ని ఒప్పుకుంటూ, అయ్యో నా తండ్రి ఇంత అనేక మంది పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళకందరికీ ఆహారం సమృద్ధిగా ఉంది, నా తప్పు నేను తెలుసుకున్నాను, నా తండ్రి దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు, నీ పనివారిలో ఒక పనివానిగా నన్ను పెట్టుకొని తండ్రి నాకు ఇంత అన్నం పెట్టు అంటే నా తండ్రి క్షమించడా? నేను పరలోకముందు నా తండ్రికి విరోధంగా పాపం చేశాను, జన్మనిచ్చిన తండ్రికి విరోధంగా పాపం చేసినాను, నా తప్పిదాన్ని నేను ఒప్పుకుంటాను అని వెళ్ళి నా తండ్రి కాళ్ళను పట్టుకుంటానని వాడు వెళ్తూ వస్తున్నప్పుడు దూరంగా వస్తున్న కుమారుని చూసి, చూడండి, తన హృదయాన్ని గాయపరిచిన కుమారుని చూసి తండ్రి అలాగే కూర్చోలేదండి, పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. నా కుమారుడు మళ్ళీ నా దగ్గరికి వస్తున్నాడని పరిగెత్తుకొని వెళ్ళి కౌగులించుకొని ముద్దు పెట్టి చేతికి ఉంగరం తొడిగించి కాళ్ళకు చెప్పులు వేసి ఘనంగా ఇంట్లోకి రాణిస్తున్నాడు. తను తప్పిదం చేసినాడు కదా, శిక్షించాలి కదా, అలా శిక్షించలేదు కానీ ఘనంగా ఆతిథ్యం ఇచ్చినాడు. ప్రియమైన వాళ్ళరా, ఇందులో భావం ఏదంటే, మనం ఎక్కడైనా ఎక్కడైనా తో తప్పిపోయినప్పుడు దేవుని పా సన్నిధికి గుమ్మము దగ్గర నిలవబడగానే దేవుడు ఎంతగానో ప్రేమగా నిన్ను స్వీకరించేవాడుగా ఉన్నాడు. తప్పిదం తెలుసుకున్నప్పుడు, తప్పిదం తెలుసుకుని దేవుని దగ్గర క్షమాపణ అడుక్కోకుండా, మారు మనసు పొందుకోకోకుండా దేవుని సన్నిధానానికి మొరపెడితే దేవుడు ప్రార్థన ఆలకించడండి. అదే అంటున్నారు, ఇదే అనుకూలమైన సమయం, రక్షణ దినం సమీపమై ఉంది కాబట్టి ఇంకా మారు మనసు పొందుకోలేక, క్షమాపణ హృదయం పొందుకోలేక అలాగే నశించిపోకోకుండా ఈ రక్షణ దినంలో యేసు ప్రభువాన్ని నీ సొంత రక్షకునిగా స్వీకరించు. నా కోసం నేను చేసిన అతిక్రమముల నిమిత్తం, నా పాపముల నిమిత్తం, నేను చేసిన ప్రతి అపరాధం నిమిత్తం దేవా అలనాడు నువ్వు సిలువ యాగాన్ని భరించినావు తండ్రి. నేను పొందవలసిన ప్రతి దెబ్బను నువ్వు పొంది ఉన్నావు తండ్రి. నేను మోయాల్సిన ప్రతి పాప భారాన్ని నువ్వు మోసినావు తండ్రి. అందును బట్టి నేను నీ సన్నిధానంలో క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించు. క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు కాబట్టి నీ సన్నిధానంలో మోకరించి నా తప్పులన్నింటినీ ఒప్పుకుంటున్నాను. నీ నువ్వు కనికరించే దేవుడు, నీ కనికరాన్ని నా మీద ఉంచి నా ఎడల ఎవరైనా తప్పిదం చేసి ఉన్నట్లయితే వారిని క్షమించే మనసు నాకు అనుగ్రహించు తండ్రి అని ఆయన సన్నిధానంలో నువ్వు మొరపెట్టినట్లయితే నా దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమించి ఆయన బిడ్డగా నిన్ను స్వీకరిస్తారు.
ఇతరులను మనం క్షమించాలి. అలనాడు పేతురు గారు అంటున్నారు, ప్రభువా నా ఎడల నా సహోదరుడు తప్పిదము చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలంటే ప్రభులు వారు అంటున్నాడు, జీవిత కాలమంతా నువ్వు అని క్షమించు. మన తల్లిదండ్రులే మనకు ఉదాహరణ అండి. మనం ఎన్నో తప్పిదాలు చేస్తుంటాం, మాట వినం, వాళ్ళు గల్ వాళ్ళని గద్దిస్తాం, వాళ్ళని హెచ్చరికలు చేస్తాం. ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు చెప్పే ప్రతి పని నేను చేయాలా అని విసుక్కుంటాం. మన తల్లిదండ్రులు వాళ్ళని మనం విసుక్కుంటున్నామని వాళ్ళు మనల్ని విసుక్కోరండి, క్షమిస్తారు. నా బిడ్డే కదా, నా కూతురే కదా, నా కొడుకే కదా, పిల్ల మనస్తులే అని క్షమిస్తారు. మన తల్లిదండ్రులే మన ఎడల క్షమాపణ హృదయం కలిగి ఉంటే పరమ తండ్రి మనము చేసిన ప్రతి తప్పిదాలను క్షమిస్తూ దేవుని సన్నిధానంలో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. తండ్రి వీరు తెలియక చేస్తున్నాడు, క్షమించు క్షమించు క్షమించు. నీవు కూడా నీ ఎడల ఎవరైనా తప్పిదం చేస్తున్నట్లయితే వారిని క్షమించండి. ఆ హృదయాన్ని నువ్వు కలిగి ఉండాలని ఇదన కాలం యొక్క దేవుని యొక్క మాటలు. ప్రార్థన చేసుకుందామా? మహాకనికరము గల మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామమునకు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు మీ కృపలో, మీ దయలో, మీ కనికరంలో తండ్రి మీ శ్రేష్టమైన మాటలను ధ్యానించుటకు తండ్రి మీరు కృప చూపించిన విధానానికి స్తోత్రములైనా. క్షమించే మనసు నీకుందా అని మీరు సెలవిచ్చినారు నాయన. అవును తండ్రి, మేమెన్నోసార్లు మీ హృదయాన్ని గాయపరిచే ఉన్నాం తండ్రి, ఇప్పటికీ గాయపరుస్తూనే ఉన్నాం తండ్రి. మా ప్రవర్తన ద్వారా, మా ఆలోచన ద్వారా, మా నడవడిక ద్వారా, మా తలంపుల ద్వారా తండ్రి మీ హృదయాన్ని ఎంతగానో గాయపరుస్తున్నప్పటికీ తండ్రి, అయా తండ్రి దగ్గర తండ్రి మీరు మా కోసం మొరపెడుతున్నారు తండ్రి. వారిని క్షమించు తండ్రి, తెలియక చేస్తున్నారు క్షమించని. మా మా కోసం మీరు ఎంతగానో విజ్ఞాపన చేస్తున్నారు తండ్రి. మేము కూడా మా ఎడల తప్పిదం చేసిన వారిని క్షమించే మనసును కలిగి జీవించుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం నాయన. ఎందరైతే తండ్రి వాక్యం వింటున్నారో వారి హృదయం కఠినపరుచుకొని ఉన్నారేమో, ఈ వాక్యం ద్వారా తండ్రి కఠిన హృదయాన్ని తీసివేసి మాంసం హృదయాన్ని, మెత్తని మనసును వారికి అనుగ్రహించి వారి ఎడల ఎవరైనా తప్పిదం చేసి ఉంటే వారిని క్షమించే మనసును వారు కలిగి ఉండుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం నాయన. మా పాపముల నిమిత్తమై, మా అతిక్రమముల నిమిత్తమై తండ్రి మీ సన్నిధానంలో నుంచి మమ్మల్ని త్రోసివేయక తండ్రి, అలనాడు తండ్రి కీర్తనాకారుడు ఏ రీతిగా మీ సన్నిధానంలో మొరపెట్టుకొని ఉన్నారో తండ్రి, తండ్రి మా పాపములన్నింటినీ హిమముతో కడిగివేయుము, శుద్ధ హృదయము మాలో పుట్టించుము, నూతన స్వభావమును నూతన అంతరంగము మాలో కలిగించుము అని ప్రార్థించిన రీతిగా తండ్రి దేవా, మేము కూడా ఆ ప్రార్థనే ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో నూతన స్వభావాన్ని మా అంతరంగంలో నూతనంగా పుట్టించు తండ్రి. పాపానికి దూరముగా మీకు సమీపంగా జీవించుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం నాయన. తండ్రి, బలహీనులను బలపరచండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి తండ్రి. సమస్యల చేత, బాధల చేత, ఇరుకు ఇబ్బందుల చేత నలిగిపోతున్న వారిని ఆదరించండి నాయన. ప్రతి కుటుంబాన్ని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినకాలపు మేలులతో మమ్మల్ని తృప్తిపరిచినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు. ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది. కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం.
ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి. సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారము జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు O.Ruben గారు. ప్రభు పేరట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O.Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.